హాయ్, హలో, నమస్తే, welcome back to our channel MSR dairy. Friends, ఈ మడి అయితే మనం అయితే దోస గింజలు పెట్టాలని ప్లాన్ చేస్తున్నాం అనమాట. దానికోసం డ్రిప్ అయితే వేస్తున్నాం అనమాట. మీరు చూడొచ్చు, ఒక బెండ డ్రిప్ వచ్చి మనకైతే 1600 పడింది. అది కూడా చూపిస్తాను నేను. సో మొత్తానికి అయితే పైప్ లైన్ అయితే వేసి డ్రిప్ అయితే స్టార్ట్ చేసినామండి. ఈ డ్రిప్ వచ్చేసి ఏమంటారు, ఈ డ్రిప్ కొంచెం పత్తలాగా ఉంటుంది, పేపర్ లాగా ఉంటుంది అనమాట. ఈ డ్రిప్ మనకైతే ఒక బెండ వచ్చేసి 1600 రూపాయలు అయితే పడింది. ఆ డ్రిప్పు టోటల్గా బెండ వచ్చేసి మనకైతే 1000 మీటర్లు అయితే వస్తుందన్నమాట. సో మనకైతే ఈ మడి అయితే సరిపోయింది దాదాపుగా. మొత్తం అయితే మనకి ఈ మడి మొత్తం డ్రిప్ అయితే వచ్చింది. మీరు చూడొచ్చు. డ్రిప్ హోల్స్ వేసేది కూడా చూపిస్తా చూడండి ఒకసారి మేము ఎట్లా వేసినామో. ఇది మధ్యన గ్యాప్ వచ్చేసి మనకు 6 ఫీట్లు అయితే తీసుకున్నాం అనమాట. 6 ఫీట్ల గ్యాప్తోనైతే డ్రిప్ లైన్ అయితే సెట్ చేసినాం. ఒక్కొక్క లైన్కి లైన్కి గ్యాప్ మధ్య 6 ఫీట్లు అయితే చేసినాం అనమాట. సో పైపులు అయితే వేసినాం, పొక్కలు అయితే పెడతాం చూడండి. హోల్స్ అయితే పెట్టేస్తున్నాం మేమైతే, చూడవచ్చు మీరు వీడియోలో. ఈ విధంగా హోల్స్ అయితే పెట్టేసి మేము కనెక్టర్ అయితే ఫిట్ చేసినాం. దీనికి కనెక్టర్లు కూడా చూడండి, ఆన్ ఆఫ్ బటన్ అయితే ఉందన్నమాట. దీనికి చూడవచ్చు మీరు, దానికి ఆన్ ఆఫ్ బటన్ కూడా ఇచ్చిర్రు. మనకు అవసరమైతే ఏ లైన్కి ఆ లైన్ ఆఫ్ చేసుకోవచ్చు, ఆన్ చేసుకోవచ్చు అనమాట. అది మన ఫ్రెండ్ రషీద్ అనమాట. రషీద్ కూడా ట్రై చేసిండు, మనకు కొంచెం హెల్ప్ చేసిండు రషీద్ కూడా. సో మీరు చూడొచ్చు, ఆ పైప్ లైన్ ఎట్లా తొడగాలనేది చూపిస్తుంది. డ్రిప్ పైప్ అనేది అగో అది ఆన్ ఆఫ్ బటన్ అండి. దాన్ని కొంచెం లోపల దురిగి ఆ కింద ఉన్న కప్లింగ్ అనేది పైకి కొట్టేసినాం అనుకో, అది బెరువు పట్టేస్తుంది, ఊసిపోదు అనమాట. ప్రెషర్ వచ్చి ఎంత ప్రెషర్ వచ్చినా కానీ ఊసిపోదు. మీరు చూడొచ్చు లైన్ అనేది ఎంత ఉందో, ఎన్ని లైన్లు ఉన్నాయో చూడొచ్చు. ఈ మడి మొత్తం అనేది దోస గింజలు అయితే పెట్టాలని ప్లాన్ చేసినాం అనమాట. దోస గింజలు పెట్టే వీడియో నెక్స్ట్ పెట్టగానే అయితే వీడియో తీసి మళ్ళీ పెట్టడానికి ప్రయత్నం అయితే చేస్తా, చూడవచ్చు మీరు. ఇంకా దీనికైతే వాటర్ ఇచ్చుకోవాలన్నమాట, వాటర్ ఇవ్వాలి. పైప్ లైన్ అనేది రెడీ చేసినాం, డమ్మీ కూడా వేసేసినాం బయటంగా. వాటర్ అయితే ఇచ్చినాం చూడండి. అట్లా ఎండ్ క్యాప్లు పెట్టే ముందు వాటర్ అన్ని లైన్లు వాటర్ వస్తున్నాయో లేదో చెక్ చేసి మరీ ఎండ్ క్యాప్స్ అయితే పెట్టుకోవాలి మనము. సో మేమైతే కొత్తగా అయితే ట్రై చేస్తున్నాము. దోస గింజలు అయితే ఇంతకుముందు పెట్టినాం కానీ ఈ విధంగా అయితే పెట్టలేదు. సో మొత్తానికి అయితే ట్రై అయితే చేస్తున్నాము దోస గింజలు పెట్టడానికి అయితే. వీడియో నచ్చితే లైక్ అయితే చేయండి. Thank you so much. అలాంటి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ నుంచి మనకు రెగ్యులర్గా మన అగ్రికల్చర్ వీడియోస్ వస్తాయి. లాస్ట్ వీడియోలో మొత్తం కేరళ వీడియోస్, శబరిమల వీడియోస్ అన్నీ అయిపోయినాయి. So thank you so much. Video నచ్చితే లైక్ చేయండి.